అతను పెద్ద సంపన్నుడు, 300 కోట్ల రూపాయల ఆస్తిపరుడు. ఆయన ఇటీవల ఓ ఆటోలో నుంచి దిగే సమయంలో అతన్నో పాత కారు స్పీడ్గా వచ్చి ఢీకొట్టి వెళ్ళిపోయింది. పోలీసులు హిట్ అండ్ రన్ కేసు నమోదు చేశారు. ఎట్టకేలకు ఢీకొట్టిన కారును పట్టుకున్నారు. ఎందుకు ఈ ప్రమాదం జరిగింది అని కారుతో ఈ ఢీకొట్టిన డ్రైవర్ నుంచి వివరాలు తెలుసుకునే క్రమంలో ఓ నమ్మలేని దారుణం వెలుగు చూసింది. ఇంతకీ ఏంటది? మహారాష్ట్రలోని Nagpur నగరం. ఈ నగరంలో పురుషోత్తం పుట్టేవారనే ఓ ధనవంతుడు తన కుమారుడు మనీష్, కోడలు అర్చనతో కలిసి నివసిస్తున్నాడు. మనీష్ డాక్టర్గా, అర్చన మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. అయితే అటు ఇటుగా 300 కోట్ల రూపాయల ఆస్తులు తన పేరుతో కలిగి ఉన్న పురుషోత్తం వయస్సు 82 సంవత్సరాలు అయినా ఇంకా కాస్తంత హుషారుగానే తిరుగుతున్నాడు. ఈ పరిస్థితే కోడలు అర్చనని కాస్తంత అసహనానికి గురిచేసేది. ఇంటి పెద్ద ఎప్పుడు చనిపోతే అప్పుడు ఆస్తంతా భర్తకు సంక్రమించడం ద్వారా తన హ్యాండ్ ఓవర్ అవుతుందన్న దురాలోచనతో మామగారి చావు కోసం గోరికాడి నక్కలాగా కాపు కాస్తోంది. అయితే ఆరోగ్యపరంగా ఫిట్గా ఉన్న మామగారు ఇప్పుడప్పుడే బాల్చితన్నే పరిస్థితే లేదన్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన నిత్యం కొడుకు ఆసుపత్రికి వెళ్లి అక్కడ పర్యవేక్షణ చేస్తుండేవాడు. కొద్ది రోజుల క్రితం పురుషోత్తం యథావిధిగా కొడుకు నిర్వహించే ఆసుపత్రికి వెళ్ళాడు. సాయంత్రం కావటం, తమ కొడుకు కారు తోలే డ్రైవర్ ఆ రోజు విధులకు రాకపోవటంతో ఓ ఆటో మాట్లాడుకుని అక్కడికి సమీపంలో ఉండే తమ కూతురింటికి బయలుదేరాడు. ఇంటి దగ్గర ఆయన ఆటో దిగి 2 అడుగులు వేశాడో లేదో ఓ కారు వేగంగా వచ్చి ఆయన్ని ఢీకొట్టింది. ఆ దెబ్బకు ఎగిరి పడిపోయిన పురుషోత్తం ప్రాణాలు వెంటనే గాల్లో కలిసిపోయాయి. ఆయన్ను ఢీకొట్టిన కారు మాత్రం ఆగకుండా అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఈ విషయాన్ని ఎవరో ఆయన కుమారుడికి ఫోన్ చేసి చెప్పారు. పోలీసులు వెంటనే కేసు నమోదు చేశారు. విషయం తెలిసి పురుషోత్తం కోడలు అర్చన కూడా ఆఫీస్ నుంచి పరుగు పరుగున అక్కడకు చేరుకుంది. నిర్జీవంగా పడి ఉన్న ఆయన శవాన్ని చూసి ఇక తమకెవరు దిక్కంటూ బోరుమంటూ ఏడ్చేసింది. కొండంత దుఃఖంతో ఇంటి ముఖం పట్టింది. పెద్దాయన్ని ఢీకొన్న కారు ఎవరిది అన్న దాని మీద పోలీసులు ఫోకస్ పెట్టారు. అక్కడ దొరికిన సీసీటీవీ ఫుటేజ్లో కార్ నంబర్ గుర్తించారు. అదెక్కడి నుంచి వచ్చిందని ఆరా తీసే క్రమంలో ఆ కారు పురుషోత్తం ఆటో ఎక్కడం, ఆ కారు నెమ్మదిగా ఆటోను ఫాలో కావటం, ఎప్పుడైతే కారు దిగాడో అప్పుడు ఫుల్ స్పీడ్తో వచ్చి పెద్దాయన్ని గుద్దేయటాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత జరిపిన ఇన్వెస్టిగేషన్లో ఆ కార్ని కొద్ది రోజుల క్రితం డాక్టర్ మనీష్ దగ్గర కార్ డ్రైవర్గా పనిచేసే సార్థక్ అనే వ్యక్తి 1,60,000కు కొనుగోలు చేసినట్టుగా బయటపడింది. ఆ వెంటనే సార్థక్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ కార్లో సచిన్, నీరజ్ అనే యువకులు కూడా ఉన్నట్లు తెలిసింది. వారిని కూడా పట్టుకొచ్చారు. 4 తగిలించేసరికి ఇది మేం కావాలని చేసిన యాక్సిడెంట్ కాదు, ఎవరికి అనుమానం రాకుండా మామగారిని మర్డర్ చేసేస్తే కోటి రూపాయలు ఇస్తానంటూ ఆయన కోడలిచ్చిన ఆఫర్తో తాము hit and run murder plan చేసినట్లు సార్థక్ బాగ్డే నిజం కక్కేశాడు. ఈ సుపారీ మర్డర్కు ఒప్పుకుంది సచిన్ అంటూ వెల్లడించారు. అర్చన ఇచ్చిన అడ్వాన్స్ తోనే కారు కొన్నట్టుగా చెప్పేశాడు. దీంతో కుట్రంతా బట్టబయలైంది. ఆ వెంటనే వారందరి ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అటు టౌన్ ప్లానింగ్ ఆఫీస్కెళ్లి అర్చనను అదుపులోకి తీసుకున్నారు. ఆమె ఫోన్లో హిట్ అండ్ రన్ చేసిన వారి ఫోన్లకు అటు ఇటుగా ఓ 100కు పైగా కాల్స్ వెళ్లి ఉండడం గమనించారు. పుట్టేవార్ను డాష్ కొట్టిన కొద్దిసేపటికి ఈ ముగ్గురు అర్చనతో మాట్లాడిన కాల్ను కూడా గుర్తించారు. ఆ తర్వాత తమ స్టైల్లో విచారణ జరపడంతో మామ పేరుతో ఉన్న 300 కోట్ల రూపాయల ఆస్తులు వెంటనే తన స్వాధీనంలోకి తీసుకోవాలన్న ఆలోచనతోనే ఈ సుపారీ మర్డర్కు ప్లాన్ చేసినట్లు అర్చన చెప్పటం విని పోలీసులతో పాటు అర్చన భర్త మనీష్ కూడా నిర్ఘాంతపోయాడు. మొత్తానికి మామను చంపి ఆస్తిని కొట్టేయాలనుకున్న కోడలు బ్రతుకు కటకటాల్లోకి చేరింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.